ఏపీలో అతి భారీ ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్టు పనులైతే శరవేగంగా జరుగుతున్నాయని చెప్పేసి విదేశీ నిపుణుల బృందం అయితే అభిప్రాయపడింది. ముఖ్యంగా చూస్తే ఈ విదేశీ నిపుణుల బృందం ఇది ఆరో పర్యటనగా చెప్తున్నారు. అంటే గతంలో ఐదోసారి అంటే ఐదో పర్యటనలో కొంతమంది నిపుణులు అయితే వచ్చి పరిశీలించారు. సో ఇప్పుడు వాళ్ళు పరిశీలించి ఇచ్చిన నివేదికకి ఇప్పుడు చూస్తున్న నివేదికకి పనులైతే చాలా వేగంగా జరిగాయని అయితే చెప్తూ ఉన్నారు. చూస్తే కనుక విదేశీ ప్రతినిధుల బృందం అయితే కనుక ఇప్పుడు ఆరో పర్యటనకి రావడం జరిగింది. గడిచిన మూడు నెలల్లో ప్రాజెక్టు మంచి పురోగతిలో ఉందని చెప్తూ ఉన్నారు. ఈ పనులన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. మాకు వచ్చి మేము వచ్చిన ఐదో పర్యటనకి ఇప్పుడు ఆరో పర్యటనకి పనులు చాలా స్పీడ్గా జరిగాయి. నిజానికి చూస్తే రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా డయాఫ్రమ్ వాల్ అయితే కనుక నిర్మాణం పూర్తి చేయలేకపోవచ్చు అని చెప్పేసి అప్పట్లో వచ్చిన ఐదో ఐదో నిపుణుల బృందం అయితే కనుక అంచనా వేశారు. అయితే ఇప్పుడు అది ఫిబ్రవరి నాటికే వాళ్ళైతే ఈ ఈ సంవత్సరం జూన్ వరకు కూడా డయాఫ్రమ్ వాల్ పూర్తి కాదని అయితే అనుకుని నివేదిక ఇచ్చారు. కాకపోతే ఫిబ్రవరి నాటికే ఈ డయాఫ్రమ్ వాల్ పూర్తి కాబోతోందని చెప్పేసి ఇప్పుడు వచ్చిన నిపుణుల బృందం హించ్బెర్గర్ అలాగే డేవిడ్ బీపాల్, ఫ్రాంకో డి సిస్కోలు అయితే పోలవరం పనులపై అయితే ప్రశంసించారు. పోలవరంలో మూడు రోజుల సమీక్షల అనంతరం ఈ రోజు నిన్నటి రోజున రాజమహేంద్రవరం ప్రాజెక్ట్ అథారిటీ కార్యాలయంలో వారందరూ కూడా సమావేశమయ్యి మళ్ళీ ఒకసారి ఈ అన్ని కూడా మళ్ళీ అన్ని కూడా చెక్ చేసుకుని అభిప్రాయాన్ని అయితే తెలియజేశారు. ఆ పోలవరం డ్యాంలో వాడుతున్నటువంటి ఇసుక, రాయి, క్లే తదితర మెటీరియల్ నాణ్యత అంతా కూడా బాగుందని, ఇంకా ప్రధాన డ్యామ్ నిర్మాణానికి అవసరమైన ఆకృతులకు కూడా ఆమోదం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. మాక్సిమం ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు నాటికైతే కనుక ఈ పోలవరం కంప్లీట్ అంటే రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి సాధ్యమేనని అయితే అంచనాకు వచ్చారు. నెక్స్ట్ ఇయర్ జూన్ నాటికి ఇంకొక సంవత్సరంన్నర దగ్గరగా ఉంది. నెక్స్ట్ ఇయర్ జూన్ నాటికి అయితే కనుక పోలవరం ఆల్మోస్ట్గా కంప్లీట్ అయిపోతుందని అభిప్రాయపడుతున్నారు. సో ఈ ఈ మూడు నెలల పనులు వేగంగా ఉన్నాయి, ఇంక ఇదే వేగంగా ఇదే వేగంతో పనులన్నీ కంప్లీట్ చేస్తారా లేదా అనేది అయితే ముందు ముందు రోజుల్లో చూడాల్సి ఉంది.